గేయ చక్రరథారూఢ వారాహి వీర్యనందిత ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వారాహి నవరాత్రుల్లో విశేషమైన రోజు పంచమి తిథి రానే వచ్చిందండి. ముఖ్యంగా లలిత అమ్మవారికి, వారాహి దేవికి పంచమి తిథి అంటే పుట్టినరోజు కన్నా ఎక్కువగా సంతోషించే తిథిగా భావిస్తారు. అమ్మవారికి సంబంధించి ఏదైనా ముడుపులు చెల్లించాలన్నా, లేదా అమ్మవారికి సంబంధించి ప్రీతిపాత్రంగా ఏమైనా చేయాలన్నా, ఏదైనా మొదలు పెట్టాలన్నా పంచమి తిథిని విశేషంగా చెప్పుకుంటారు. అందులో పంచమి రోజు ఉదయం లలితాదేవికి, సాయంత్రం వారాహి దేవికి విశేషంగా పూజలు అయితే నిర్వహిస్తారు. అయితే చాలా కష్టాల్లో ఉన్నాం, ఎన్ని పదలు పనులు మొదలు పెట్టినా ఆటంకాలతో ఆగిపోతున్నాయి, అసలు నిలకడ లేదు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, అలాగే జాబ్లో కూడా పై పోస్టులకు వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది, డబ్బు ఎంత సంపాదించినా సరిపోవట్లేదు, ఇంకా ఆరోగ్య సమస్యలు, మీరు ఏది అనుకున్నా సరే అండి, ఈరోజు పంత పంచమి తిథి రోజు సాయంత్రం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపల ఈరోజు సాయంత్రం అమ్మవారికి రెండు రకాలైనటువంటి దీపాలు, ఇష్టమైనటువంటి నైవేద్యాలు ఈ ఒక్కరోజు ఎవ్వరు పూజ చేసినా కూడా వాళ్ళకి ఖచ్చితంగా వారాహి దేవి స్వప్న వారాహిగా కలలో దర్శనమిచ్చి వాళ్ళ కోరికను ఇట్టే తీరుస్తుందట. కొంత లక్షల మంది నమ్మినటువంటి విశేషం, పండితులు చెప్పినటువంటి మాట ఏంటి అంటే, ఈరోజు సాయంత్రం ఎవరైతే కొబ్బరికాయ దీపారాధన కానీ, లేదా కందగడ్డతో దుంపల్లో ఉన్నటువంటి దీపారాధన కానీ, బెల్లంతో దీపారాధన కానీ, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ మూడు దీపాల్లో ఏది వెలిగించినా విశేషమైన ఫలితం పొంది అమ్మవారు బిడ్డను కదా ఎలా అయితే ప్రేమగా ఎత్తుకుంటారో అంత ప్రేమగా మనం చెప్పకపోయినా మనకున్నటువంటి కష్టాలు తెలుసుకొని అమ్మవారు వాటికి పరిష్కారాన్ని చిటికెలో చూపిస్తుందట, అంటే అంత త్వరగా. సో అందుకని ఈరోజు ప్రత్యేకంగా మనం చేయాల్సిన విధి విధానాలు ఏంటి అంటే, ఈ తొమ్మిది రోజులు పాటించే వాళ్ళకి తెలుసు, అంటే నాలుగు రోజుల ముందు నుంచే చేస్తున్నారు కాబట్టి ఈ ఒక్క రోజైనా మనం అమ్మకు దీపం పెట్టుకుందాం, మనశ్శాంతిగా ఈ ఒక్క రోజైనా పూజను చేసుకుందాం అనుకునే వాళ్ళు ఈరోజు సాయంత్రం చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా మీరు సాయంత్రం నాలుగు గంటలకి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని చక్కగా ఆరు గంటల సమయంలో తలస్నానం చేసి మీ దగ్గర లలితాదేవి ఫోటో ఉన్నా, లక్ష్మీదేవి ఫోటో ఉన్నా, వారాహిదేవి ఫోటో ఉన్నా చక్కగా ఒక ఇత్తడి కానీ రాగి కానీ ప్లేట్ పెట్టుకోండి. దాంట్లో ఐదు పిడికిళ్ళ బియ్యం పోయండి. మీ చేతికి ఎన్ని పిడికిళ్ళు వస్తే అన్ని పిడికిళ్ళు, ఐదు పిడికిళ్ళ బియ్యాన్ని మీరు పోసి చక్కగా బియ్యాన్ని ఒక సమానంగా ఇలా పరుచుకొని దానిపైన మీరు అష్టదళ పద్మం ముగ్గు కానీ లేదా స్టార్ షేప్లో ఉన్న నక్షత్రం ముగ్గు కానీ, ఏది రాదు అంటే స్వస్తిక్ కానీ, అది కూడా రాదు అంటే పసుపు కుంకుమ అక్షతలు పెట్టి చక్కగా దండం పెట్టుకొని కొబ్బరికాయను ఫస్ట్ పూజ అమ్మవారికి ద్వాదశ నామాలు కానీ శ్రీమాత్రే నమః అని కుంకుమార్చన చేసుకొని మీరు టెంకాయను కొట్టండి. కొట్టి రెండు వైపులా సమానంగా పలిగేలా మంచిగా జాగ్రత్తగా కొట్టి ఆ వెనుక ఉన్నటువంటి ఒక దానికి గుజ్జు ఉంటుంది కదా, ఆ జుట్టు ఉంటుంది కదా, ఆ జుట్టును తీసేయండి. తీసేసి చక్కగా కొబ్బరికాయకు పసుపును రాయండి. పసుపును రాసి మంచిగా ఐదు బొట్లు పెట్టండి. కొబ్బరికాయ పైన గంధం ఇంకా కుంకుమ బొట్లు ఐదు దిక్కులా పెట్టేసి మీరు ఆ బియ్యంలో ఆ ప్లేట్లో ఆ రెండు కొబ్బరికాయలను అలా మధ్యలో పెట్టండి. పెట్టిన తర్వాత మీరు మీ ఇంట్లో కొబ్బరి నూనె ఉంటే ఓకే, లేదంటే ఒక థర్టీ ఫార్టీ రూపీస్కి ఒక చిన్న బాటిల్ పారాషూట్ ఆయిల్ దొరుకుతుంది కదా, అలాంటి ఆయిల్ తెచ్చుకొని ఆ ఆయిల్ని ఆ కొబ్బరికాయలో పోసి చక్కగా, లేదంటే ఆవు నెయ్యి వేస్తే మరీ శ్రేష్టం, లేదండి ఒక కొబ్బరికాయలో ఆవు నెయ్యి ఇంకో కొబ్బరికాయలో కొబ్బరి నూనె పోసినా చాలా శ్రేష్టం అన్నమాట. ఇది సాక్షాత్తు ఆ త్రిపుర సుందరైనటువంటి లలితాదేవి పంచమి స్వరూపంలో మనం ఇలా పూజిస్తే అందులో వారాహిదేవి ఉండి శాంత స్వరూపిణిగా మనకి స్వప్న రూపంలో సమాధానం ఇచ్చే రోజట. సో అందుకని ఇలాంటి గడియల్ని ఎవరు మిస్ చేసుకోకుండా సాయంత్రం చక్కగా దీపం పెట్టాలి. దీపం ఎన్ని వత్తులు వేయాలి అది కూడా ఇక్కడ విశేషం. రోజు ఎరుపు వత్తులతో దీపం వెలిగిస్తున్నాం కదా, కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ కాస్త తీసుకొని దాంట్లో కుంకుమ కలిపి చక్కగా మిక్స్ చేస్తే రెడ్ కలర్ అవుతుంది. దాంట్లో తెలుపు వత్తుల్ని ముంచి ఐదు వత్తులు విడివిడిగా ఒక్కొక్క వత్తి ఐదు వత్తుల్ని ఒక దగ్గర చేరిస్తే ఐదు వత్తుల్ని కలిపి ఒక్క వత్తి కింద చేయాలి. అంటే ఐదు వత్తుల్ని మిక్స్ చేసి ఒక్క వత్తి కింద తయారు చేసి ఆ వత్తిని ఆ కొబ్బరికాయలో పెట్టి చక్కగా మీరు పంచమి రోజు ఓం పంచమ్యే నమః, ఓం వారాహే నమః ద్వాదశ నామాలు ఉన్నాయి కదా, అవి చెప్పుకుంటూ మనసులో మీకున్నటువంటి కష్టాలు, బాధలు, ఎవరికి చెప్పుకోలేని మానసిక ఆందోళన, ఆరోగ్య సమస్యలు ఏది ఉన్నా సరే అమ్మవారి ముందర ఆ కొబ్బరికాయ దీపారాధనతో సమర్పిస్తున్నాము అనే భావనను మనసులో ఉంచుకొని ఖచ్చితంగా ఇలా అమ్మవారి ముందర రెండు దీపాలు, ఐదు వత్తులు ఒక వత్తి కింద చేసి దీపారాధన చేసి మనస్ఫూర్తిగా ప్లేట్ పట్టుకొని అమ్మవారికి ఐదు చుట్లు తింపండి.
మంచిగా తింపి హారతి ఇచ్చినట్టుగా తింపి కింద పెట్టి అక్షంతలు వేసి పువ్వు వేసి మీరు అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు కానీ, అసలు మేము వారాహిదేవి పూజకు సంబంధించి మాకు ఏది రాదు అనుకుంటే చక్కగా మీ రోజు ఈరోజు పంచమి కాబట్టి లలితా సహస్రనామ పారాయణ చేయండి. అది కూడా వీలు కాదు అనుకునే వాళ్ళు చక్కగా ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు శ్రీచక్రం ఉంటే శ్రీచక్రానికి, లేదా అమ్మవారి ఫోటో ఉంటే ఫోటోకి విగ్రహం దగ్గర తమలపాకులో కుంకుమార్చన చేసుకోండి. ఈ పంచమి చాలా విశేషం. ఇది చేసిన తర్వాత మీరు అమ్మవారికి ఈరోజు తెలుపు రంగు పుష్పాలు కానీ ఎరుపు రంగు పుష్పాలు కానీ మీ దగ్గర ఏ పుష్పాలు ఉన్నా అమ్మవారికి సమర్పించి చక్కగా పూజ చేసుకొని దద్యోజనం పెరుగన్నం, చిక్కటి పెరుగు కొంచెం అన్నంలో కలిపి పోపు వేసి దద్దోజనమైనా లేదా పెరుగన్నము, ఉప్పు వేయకూడదండి, ఉప్పు వేయకుండా పెరుగన్నం కలిపి దానిపైన చక్కగా దానిమ్మ గింజలు పెట్టి అమ్మవారికి అది సమర్పించండి. పానకము ఆ పెరుగన్నం పైన దానిమ్మ గింజలు పెట్టి సమర్పించి మనస్ఫూర్తిగా మోకాళ్ళ పైన రెండు చేతులు జోడించి దండం పెట్టుకొని, నా స్తోమత ఇంతే ఉంది, నేను ఇంతే చేయగలిగానమ్మా, నువ్వు కరుణించు, కాపాడు, మా సమస్యలన్నీ కూడా నువ్వు త్వరగా తీర్చు అని మనస్ఫూర్తిగా వారాహిదేవిని లలితాదేవిని దండం పెట్టుకోండి. చక్కగా పూజ హారతి అయిపోయిన తర్వాత వెంటనే బయటకు వెళ్ళి మీరు నక్షత్రాలు చూసుకొని ఆ నక్షత్రాలకు దర్శనం చేసుకొని కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా మీరు మీ మనసులో ఉన్న కోరికను ఆ నక్షత్రాల రూపంలో వారాహిదేవే ఉందనుకొని మనస్ఫూర్తిగా చెప్పుకొని లోపలికి వచ్చి మీ భర్తతో అక్షంతలు తలపైన వేయించుకొని దండం పెట్టుకోండి. అలాగే మీ ఇంట్లో అమ్మ, నాన్న, అత్తయ్య, మావయ్య, మీకన్నా పెద్దవాళ్ళు ఎవరున్నా వాళ్ళందరూ ఆశీర్వాదం తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రసాదాన్ని మీ ఇంట్లో వాళ్ళకి కాకుండా బయటకు వచ్చి అక్కడ ఎవ్వరు చిన్నపిల్లలు కనిపించినా వాళ్ళకి మీరు ఈ పానకాన్ని, ఆ పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుందండి, తప్పే లేదు. ఒక ఐదుగురికైనా సరే మీరు ప్రసాదాన్ని పంచిపెట్టి చక్కగా మీరు తినచ్చు. మరి ఉపవాస నియమాలు ఏంటి అంటే, ఈరోజు మధ్యాహ్నం ఏదైనా మీరు ఫ్రూట్స్ కానీ లేదా అల్పాహారం అంటే పోహా కానీ ఇంకేదైనా ఉప్మా కానీ లైట్గా అల్పాహారం తినొచ్చు. సాయంత్రం మాత్రం స్నానం చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు అన్నం అన్నం లాంటిది తినొచ్చు, అంటే ఒంటి పూట భోజనం చేయొచ్చు. ఈ ఒక్క రోజు మీరు బ్రహ్మచర్యం పాటించండి, నిష్టగా ఉండండి, తక్కువగా మాట్లాడండి. ఎవరిపైన నిందలు వేయడం, ఎవరి గురించి కూడా మాట్లాడడం వెనక కానీ ముందు కానీ అసలు ఎవరి టాపిక్ ప్రస్తావన తీసుకోకపోవడం, ఎవరైనా మీకు ఎదుటి వారి గురించి చాడీలు ఇలాంటివి చెప్పినా పాజిటివ్గా తీసుకొని ఒక నవ్వు నవ్వి వాళ్ళకి రిప్లై ఇవ్వకుండా మీ మనసులో మీరు అమ్మవారిని శ్రీమాత్రే నమః, శ్రీ వారాహి దేవి నమః అని తలుచుకుంటూ ఈ రోజంతా కూడా అమ్మవారి ఉపాసనలో ఉండండి. అందులోనూ ఆషాఢ మాసంలో పంచమి తిథి కాబట్టి అమ్మవారికి వేపాకులను కూడా మీరు అంటే అమ్మవారి ఫోటోకి కానీ అమ్మవారి దగ్గర కానీ మీరు వేపాకులను సమర్పించినా కూడా అమ్మవారు చల్లగా చూస్తుందట కుటుంబాన్ని అంతటినీ కూడా. చాలా చాలా శక్తివంతమైనది వారాహి నామం. వారాహి అమ్మ కరుణా కటాక్షాలు ఒక్కసారి మన పైన పడ్డాయంటే లలితాదేవి మన ఇల్లు విడిచి కూడా వెళ్ళిపోదన్నమాట. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహీదేవి నమో నమః. ఉంటానండి.